హాయ్ ఫ్రెండ్స్ అందరికి good morning. Welcome to Sravanthi Swamy blogs. అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. సో అందరు పనులు అయిపోయా, పూజలు అయినా. ఈరోజు ఫ్రైడే కదా, సో నా పని అయితే చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే వంట చేస్తున్నాను, వంకాయ ఆలుగడ్డ కర్రీ. మీరేం చేస్తారో కూడా మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రైడే సాటర్డే వచ్చిందంటే ఎంత పొద్దున్న లేచినా పని లేట్ అవుతుంది, ఎందుకంటే ఇల్లు కడుక్కోవడాలు, పూజలు అవన్నీ ఉంటాయి కదా, దానివల్ల చాలా లేట్ అయిపోతుంది. సో ఇప్పటికే వచ్చేసి టైం వచ్చేసి 8 అవుతుంది ఫ్రెండ్స్, ఇంకా వంట కాలేదు, డ్యూటీ టైం అవుతుంది. సో ఈరోజు టిఫిన్ కూడా ఏం చేయట్లేదు మా ఇంట్లో, డైలీ చేసుకుంటాం కానీ ఈరోజు ఇంకా లేట్ అయిపోయింది. మళ్ళీ నిన్నటి బట్టలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ మడత పెట్టుకోవాలి. వంట అయిపోగానే అవన్నీ వేసేసుకోవాలి. మళ్ళీ వంట అయిపోయినాక గిన్నెలు ఉంటాయి, అవన్నీ తోమేసుకోవాలి. ఇంకా ఇక రెగ్యులర్ రొటీన్ లైఫ్ అయిపోయింది ఫ్రెండ్స్ ఇదంతా. చాలా లేట్ అయిపోయింది. నేను ఈరోజు ఇంకా డైలీ అంటే 6:30 కల్లా లేస్తాను, ఈరోజు 6కే లేచిన ఫ్రెండ్స్. అయినా కానీ పని చాలా లేట్ అయిపోయింది, లేట్ అవుతుంది. బట్టలు ఇట్లా అన్నీ ఉతికేసిన కానీ వంట ఒకటే ఆల్మోస్ట్ రైస్ అయిపోయింది, చాయ్ కూడా అయిపోయింది, కర్రీ ఒకటి చేసేస్తే అయిపోతుంది. ఇంకా రెడీ కావాలి, ఇంకా డ్యూటీకి వెళ్ళాలి కదా, రెడీ అవ్వాలి, టైం పడుతుంది. ఇంకా ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, ఇంకా మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కూడా మాకు కామెంట్స్ చేయండి. వంకాయ ఆలుగడ్డలు అంటే నాకు కారపొడి కంటే పచ్చిమిర్చి వేస్తేనే బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. దాని గురించి ఎదిగోండి పచ్చిమిర్చి అవి కట్ చేసుకోవాలి. ఇంకా మా ఆయన అయితే ఇప్పుడే లేసాడు, ఆయనకు బ్రష్ చేసుకుంటున్నాడు, ఆయన కోసం మళ్ళీ చాయ్ వేడి చేయాలి, చాయ్ పోయాలా. ఇంకా ఆయన స్నానం చేసుకున్నా అంటే ఇంకా ఆగనే ఆగడు, ఉరుకుతూనే ఉంటాడు, తొందరగా అయిపోయిందా అయిపోయిందా అని. చెప్పండి ఫ్రెండ్స్, గర్ల్స్ కంటే ఎన్ని పనులు ఉంటాయి చెప్పండి. వాళ్ళు వేస్తారు, స్నానం చేసుకుంటారు, రెడీ అవుతారు. మనం ఇంకా బాక్సులు పెట్టాలి, అవంతా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇంకా వచ్చేసిండు. నాకు ఈ వంకాయ ఆలుగడ్డ కాంబినేషన్ అయితే చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకే వంకాయ వండినప్పుడు కంపల్సరీ ఆలు కూడా ఇస్తారు నేను. ఆ కాంబినేషన్ టేస్ట్ చేసి సూపర్. ఇక్కడ మాకు సౌండ్ వస్తుంది, డిస్టర్బెన్స్ ఇస్తుంది. ఇంకా ఏమి ఏహే. ఇక్కడ వచ్చేసి టైం వచ్చేసి 8 అవుతుంది ఫ్రెండ్స్, ఇంకా వంట కాలేదు, డ్యూటీ టైం అవుతుంది. సో ఈరోజు టిఫిన్ కూడా ఏం చేయట్లేదు మా ఇంట్లో, డైలీ చేసుకుంటాం కానీ ఈరోజు ఇంకా లేట్ అయిపోయింది. మళ్ళీ నిన్నటి బట్టలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ మడత పెట్టుకోవాలి. వంట అయిపోగానే అవన్నీ వేసేసుకోవాలి. మళ్ళీ వంట అయిపోయినాక గిన్నెలు ఉంటాయి, అవన్నీ తోమేసుకోవాలి. ఇంకా ఇక రెగ్యులర్ రొటీన్ లైఫ్ అయిపోయింది ఫ్రెండ్స్ ఇదంతా. చాలా లేట్ అయిపోయింది.
నేను ఈరోజు ఇంకా డైలీ అంటే 6:30 కల్లా లేస్తాను, ఈరోజు 6కే లేచిన ఫ్రెండ్స్. అయినా కానీ పని చాలా లేట్ అయిపోయింది, లేట్ అవుతుంది. బట్టలు ఇట్లా అన్నీ ఉతికేసిన కానీ వంట ఒకటే ఆల్మోస్ట్ రైస్ అయిపోయింది, చాయ్ కూడా అయిపోయింది, కర్రీ ఒకటి చేసేస్తే అయిపోతుంది. ఇంకా రెడీ కావాలి, ఇంకా డ్యూటీకి వెళ్ళాలి కదా, రెడీ అవ్వాలి, టైం పడుతుంది. ఇంకా మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కూడా మాకు కామెంట్స్ చేయండి. వంకాయ ఆలుగడ్డలు అంటే నాకు మా ఆయన అయితే ఇప్పుడే లేచాడు, ఆయనకు బ్రష్ చేసుకుంటున్నాడు, ఆయన కోసం మళ్ళీ చాయ్ వేడి చేయాలి, చాయ్ పోయాలా. ఇంకా ఆయన స్నానం చేసుకున్నా అంటే ఇంకా ఆగనే ఆగడు, ఉరుకుతూనే ఉంటాడు, తొందరగా అయిపోయిందా అయిపోయిందా అని. చెప్పండి ఫ్రెండ్స్, గర్ల్స్ కంటే ఎన్ని పనులు ఉంటాయి చెప్పండి. వాళ్ళు వేస్తారు, స్నానం చేసుకుంటారు, రెడీ అవుతారు. మనం ఇంకా బాక్సులు పెట్టాలి, అవంతా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇంకా ఈ వంకాయ ఆలుగడ్డ కాంబినేషన్ అయితే చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకే వంకాయ వండినప్పుడు కంపల్సరీ ఆలు కూడా వేస్తాను నేను. ఆ కాంబినేషన్ టేస్ట్ చేసి సూపర్. ఇప్పుడు మాకు సౌండ్ వస్తుంది, డిస్టర్బెన్స్ వస్తుంది. ఏమి? ఏహే, ఇప్పటికే నిజంగా ఇంత లేట్ అయిపోతుంది. ఇంకా పాపం పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా స్కూల్స్కి పంపించాలి, పాపం ఇంకా వాళ్ళకి ఎంత పనులు ఉంటాయో. కొంతమంది స్కూల్స్ పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత కూడా డ్యూటీకి వెళ్తారు, కానీ వాళ్ళకైతే ఎట్లా టైం వీలవుతుందో నాకు తెలియదు. కానీ నాకైతే ఇప్పటికే అసలు ఎట్లా చేసుకుంటారు వాళ్ళు అసలు పనులు అనిపిస్తుంది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా. కానీ వాళ్ళు స్కూల్కి ఎప్పుడు లేస్తారు, ఎప్పుడు పంపిస్తారు, ఇంకా వాళ్ళకైతే అసలు రెస్ట్ కూడా ఉండదు. కొంతమంది డ్యూటీలకు కూడా వెళ్తారు కదా పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాతకి. ఇంకా చాలా ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపిస్తే వాళ్ళని రెడీ చేయాలా, స్నానాలు తెప్పించాలి, టిఫిన్స్ స్నాక్స్ వాళ్ళకి తినబెట్టడం, జుట్లు అవన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్. స్కూల్ దగ్గరికి పంపించి రావడం, మళ్ళీ ఇంటికి వచ్చి వాళ్ళు రెడీ కావాలి, తినాలి, పెద్ద ప్రాసెస్ అదంతా. నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది వాళ్ళు ఎట్లా చేసుకుంటారో, నాకే ఇంత అది అనిపిస్తుంది. ఇంట్లో ఉంటానంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ పనులు, కానీ డ్యూటీలోకి వెళ్ళే వాళ్ళకైతే చాలా కష్టం అయిపోతుంది కదా. చూడండి ఫ్రెండ్స్, మా వీడియోలు అన్నీ చూస్తుండండి, మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మేము ముందుకు వస్తాం. మేము మాకు మ్యాక్సిమం అయితే లాంగ్ వీడియోస్ చేయడానికి కూడా చాలా టైం ఉండట్లేదు. సో దానివల్ల లాంగ్ వీడియోస్ అయితే తీయలేకపోతున్నాము. దాని గురించనే ఈరోజు చూడండి ఇంత లేట్ అయిపోయింది. ఎలాగో వంట చేస్తున్నాం కదా, అన్ని పనులు అయిపోయినాయి కదా అన్నట్టు ఇప్పుడు లాంగ్ వీడియోస్ స్టార్ట్ చేస్తున్నా. కానీ లాంగ్ వీడియోస్ తీయడానికి అయితే అస్సలు టైం ఉండట్లేదు. నేను తొందరగా వస్తే మా ఆయన లేట్, మా అత్తమ్మ పొద్దున్నే వెళ్ళిపోతుంది 4 o'clockకి.
పొద్దున వెళ్ళిపోయి మళ్ళీ 12 కల్లా వస్తుంది. మా అత్తమ్మ వచ్చేసి ఇంట్లో ఉండదు, మా అత్తమ్మ కూడా పనికి వెళ్తుంది. సో ఇంకా మేము 10, 9:30 కల్లా ఇంట్లోకి నుంచి బయలుదేరిపోవాలి. మా టైమింగ్స్ అవి. అంటే నేను లేట్ వెళ్ళొచ్చు కానీ నాకు ఇక్కడ బస్సులు దొరకవు అని చెప్పి మా ఆయనతోనే నేను 9:30కి వెళ్ళిపోతా. అక్కడ స్టోర్ దగ్గర దింపేసి వెళ్తారు నన్ను. మా ఆయన టైమింగ్స్ వచ్చేసి 9, 10 కల్లా అక్కడ ఉండాలి. సో 10 కల్లా ఉండాలి అంటే మా ఆయన ఇంట్లోకి నుంచి 9:30 కల్లా బయలుదేరిపోవాలి కదా. అట్లా అని చెప్పి ఇంకా ఆయనతో పాటే వెళ్ళిపోతా. ఇక్కడ బస్సులు దొరకాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్, మా రూట్లో బస్సులు తక్కువ. అందు గురించి అని చెప్పి ఇంకా బస్కి వెళ్ళను. నైట్ టైంలో నిన్న అంతే బస్సులు దొరకవు అసలు. టైం మన టైంకి బస్సులు రావు. అందు గురించి అని చెప్పి ఇక మా ఆయనతోనే వెళ్ళిపోతాను నేనైతే. మా మామయ్య అయితే టీ తాగేస్తాడు, ఇంకా నేను అయితే టీ కూడా తాగను. మా ఆయన తాగుతాడు, మా అత్తమ్మ కూడా తాగదు, తాగుతుంది కానీ ఎప్పుడో ఒకసారి. నేను కూడా తాగుతాను కానీ ఎప్పుడో ఒకసారి బాగా హెడేక్ వచ్చినప్పుడు అట్లాంటి టైంలో మాత్రమే చాయ్ తాగుతాను. మిగతా టైంలో అయితే ఇంకా చాయ్ తాగను ఫ్రెండ్స్ నేనైతే. కొంతమంది చాయ్ లేకపోతే ఉండలేరు, కానీ నాకైతే అంత అలవాటు లేదు. ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, ఆయన మొహం కడుక్కుంటున్నట్టు ఆయన కోసం మనం చాయ్ పెట్టాలి. ఫస్ట్ చాయ్ పెడితే అది వేడైపోతుంది. ఆ లోపు అన్నం అయితే రెడీ అయిపోయింది. ఆయన కొంచెం చాయ్ పోసి ఇచ్చేసినామంటే ఆయన గోళ్ళు ఉండదు. అది వేడయ్యేలోపు కటింగ్ అయిపోతుంది మనది. టమాటాలు కట్ చేసి వేసుకుంటే ఈ కూరగాయలు అన్నీ పొయ్యి మీద వేసేసుకొని టమాటాలు అంటే ఈజీగా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవన్నీ కొంచెం గోలేలోపు కడుక్కున్నా పెట్టేసిన నీకోసమే చాయ్.
తొందర రెడీగా మళ్ళా కూడా అట్లే ఉంటున్నాడు.
నేను రెడీ అయినా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే.
మరి.
కర్రీ ఒకటైతే అయిపోతుంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇప్పటి నుండే స్టార్ట్ అయింది. ఇంకా రెడీగా రెడీగా అంటాడు. ఎంత తొందర రెడీ అయినా కానీ ఆయన్నే చాలా లేట్ చేస్తాడు ఫ్రెండ్స్. హాఫ్ అన్ అవర్ అవుతుంది ఆయన లేచి, అంతే 8 హాఫ్ అన్ అవర్ అవుతుంది ఆయన లేచి, అంతే 8 o'clockకి లేచిండు. ఇంకా స్టార్ట్ చేసిండు ఇక ఇప్పటి నుంచే, ఇంకా అయిపోలేదు ఆ పని. పోయేలా కడుక్కున్నా మొహం.
మెల్లగా ఆయిల్ can పడుతుంది. అది కొంచెం వేడైపోయిన తర్వాత ఇవి వేసేసుకుందాం. లోపు ఇది కటింగ్ అవుతుంది కదా. బావకి ఇది ఎలా పెట్టవా బావా? ఈ ఫ్రిడ్జ్లో పెట్టవా? పోయాలా చాయ్? కొద్దిగా ఆగాల. ఫ్రిడ్జ్లో పెట్టేసి. ఇగో చూడండి ఫ్రెండ్స్, కొంచెం చాయ్ కూడా తాగడు. ఇగో ఈ లోట కావాలి ఆయనకు, అంత తాగకపోతే తాగినట్టు కూడా ఉండదంట. కొంచెం అంత చాయ్ తాగిన తర్వాత ఎవరికైనా ఆకలి అవుతుందా ఫ్రెండ్స్? ఆ చాయ్ మానేసేయాలి అంటే మాత్రం అస్సలు మానరు. ఆయన మా మామయ్య మా ఆయన ఇద్దరే తాగుతారు చాయ్ అయితే. కొంచెం తాగి కొంచెం టిఫిన్ చేయొచ్చు. మార్నింగ్ అయితే ఏం తినడు అసలు, ఏం తింటారో ఏమో నాకైతే అర్థమే కాదు అసలుకి. మళ్ళీ ఆ చాయ్ సాయంత్రంకి ఉంటుంది ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ మేము ఏం పెట్టుకోము, ఇదే చాయ్ సాయంత్రం వేడి చేసేసుకొని తాగేస్తారు. చాయ్ పోసిన. బాగా లేట్ అయిపోతుంది ఫ్రెండ్స్, ఇదంతా రెడీ కావాలా. బట్టలు ఉంది, బట్టలు మడత చేయాలి. కొంచెం ఉప్పు వేసేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు వేసేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. అది ఉడికేలోపు మనం గిన్నెలు గిట్ల టమాటాలు కట్ చేసేసుకుని అంటే గిన్నెలు కట్ చేసుకున్నాం అంటే బట్టలు మడత వేసుకోవచ్చు. ఇంకా టమాటాలు కట్ చేసేసుకొని గిన్నె అవన్నీ ఊడ్చి పెట్టేసుకుని అంటే గిన్నెలు తోమేసుకున్నామంటే మళ్ళీ ఇంకా డ్యూటీకి వెళ్ళిపోవచ్చు. రెడీ చేసి బట్టలు ఉన్నాయి, బట్టలు మడత వేసుకొని సదిరేసుకుంటే అయిపోతుంది. మళ్ళీ డ్రెస్ హీటర్ వేసేసుకోవాలి, లోపు నీళ్ళు కాగుతాయి. లేట్ అయినప్పుడు కొంచెం హెల్ప్ చేసినా తొందరగా అయిపోతాయి కదా, అస్సలకే హెల్ప్ చేయడు. అంటే అప్పుడు చేసేది, ఈ మధ్యలో అయితే మరీ ఘోరంగా అంటే ఘోరంగా తయారైంది అయినా అస్సలు హెల్ప్ చేస్తలేడు.
పని అయిపోతాయి మనకు, టైం ప్లస్ అవుతాయి. ఖాళీ టైంలో ఖాళీగా ఉండ ఆ లోపు అయితే ఖాళీగా ఉండకుండా మనం బాక్సులు పెట్టేసుకున్నాం అనుకో, ఓ పని అయితే అయిపోతుంది. నైట్ మా అత్తమ్మ టమాటా చారు చేసింది. మా అత్తమ్మ టమాటా రసం బాగా చేస్తుంది ఫ్రెండ్స్, బాగుంది. కానీ మా వాళ్ళకి నచ్చలేదు అంట, ఎందుకో తెలియదు. నాకైతే బాగుంది, బాగా చేస్తుంది టమాటా రసం మాత్రం.
ఖాళీగా ఉందా బ్రో?
బట్టలు మడతేద్దాం అండి ఫ్రెండ్స్, అది ఉడకలో బట్టలు అయితే
పెట్టుకో. ఆయనకి ఎదురా ఏమో కానీ
ఇవన్నీ మడత వేసుకొని సెట్ చేసుకుందాం. అటు అదే అయితే మనకు టైం ప్లేస్ అవుతుంది.
మోల్డింగ్ మిషన్ కూడా తీసుకొస్తున్నావా? అర్థం కాలే. రమేష్ కానీ నేను
ఏం కాదు.
నువ్వన్నా అప్ అండ్ డౌన్ చేస్తావు అన్నాడు. నేను రానన్నా, నాకు తెలియదు.
బట్టలా హీటరా వస్తలేదా?
లేదు, జస్ట్ 110 కిలోమీటర్లు అన్నమాట రావాలి
హీటర్ వస్తలేదా?
అని చెప్తాడు.
వేసినావా?
చూడు, ఇంకా లొకేషన్ పంపిస్తున్నా వాడు.
సరే ఎవరికి స్నానం చేసుకుంటాం మమ్మీ.
చూడు ఇక చూడు, గిన్నె గిన్నె అన్నాడు అని నేను అన్నా. వాడేమో మిర్చి బాగా మిర్చి అదే బాబా కదా.
వంకాయ ఆలుగడ్డ అంటే ఇష్టమో లేదో కూడా మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం వంకాయ ఆలుగడ్డ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా వంకాయలు వేసేసుకున్నామంటే కంప్లీట్ అయిపోతుంది.
ఎవరు?
కొంచెం మనకు టేస్ట్ సరిపడా ఉప్పు వేసేసుకుందాం.
ఏ మా ఫోన్ చేసిందంటే మిషన్ లేదంటే మళ్ళీ కష్టం దాని మీద.
ఉంటే నైట్కి అవుతుంది, లేకపోతే మళ్ళీ వండాల్సి వస్తుంది.
మీరు చెప్తారా అన్న? రేపు మధ్యాహ్నం రేపు వస్తాను.
మా ఇంట్లో మ్యాక్సిమం ఫ్రైడే, సాటర్డే, ట్యూస్డే రోజు టిఫిన్స్ అయితే ఉండవు ఫ్రెండ్స్.
ఏం కావాలి కదా ఆయన ఫోన్ చేస్తారు.
ఎందుకంటే పూజలు అన్నీ ఉతుక్కోవడాలు చాలా ఉంటాయి.
ఆయన ఫోన్ చేసి ఏమంటారు, రమ్మంటే వస్తాను కదా, లేకుంటే
ఆ రోజు పని చాలా ఉంటుంది. దాని గురించి అనే టిఫిన్ అంటే టైం ఉంటే చేస్తాను.
అర్జెంట్ ఉంది అనుకో రా చేద్దాం అంటే
9 లోపు వంట అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అనుకో వంకాయలు వేసేసుకున్నా. ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, మా మేడం చికెన్ వండుతుంది, వంకాయ వండుతుంది.
వంకాయ ఆలుగడ్డ, వంకాయ కాంబినేషన్స్. చాయ్ గ్లాస్ ఏవా?
బంద్ చేయ మేడం మళ్ళా డ్యూటీ బంద్ చేయి.
ఏంటిది? ఎందుకు?
ఆ?
ఏమో ఇంట్లో సిచ్యువేషన్స్ని బట్టి
ఏమైంది? ఇక చిట్ట ఒకటే కదా, మళ్ళీ.
అయిపోయింది అంటే ఇలా.
బంద్ చేయ మేడం, చిట్ట అయిపోయింది. ఈ నెల ఒకటి చేస్తా, ఈ నెల ఒకటి కట్టేస్తా అయిపోతుంది. మళ్ళీ దీని మీద నాకు గట్టిగా దాంట్లో అట్లనే.
నీ గ్లాస్ తీసుకురావా చాయ్ గ్లాస్? ఒకటి అయిపోతే దీని మీదనే పడతాయి, ఏదో ఒకటి అవుతుంది.
ఎందుకు అది బంద్ చేయ మళ్ళీ.
ఈ ఒక్కదాని మీద పడితే ఇది ఒక్కటి సక్సెస్ చేసేస్తే అయిపోతాయి కదా ఒకటి.
అందుకే బంద్ చేయమంటున్నా.
ప్లీజ్ ఫ్రెండ్స్, మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాము. ఇంకా మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. మా అన్ని వీడియోస్ కోసం, ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం మేము. ఇంకా మా ఛానల్ మానిటైజేషన్ కూడా అవ్వలేదు ఫ్రెండ్స్. ఇప్పటికే 4 మంత్స్ అవుతుంది.
ఇంకా 2800 అయిందనుకో అది మినీ.
4 మంత్స్ అవుతుంది మా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయ్యి. చాలామంది ఏమంటున్నారంటే ఒక 30 డేస్లోనే మాది మానిటైజేషన్ అయిపోయింది, మీది ఇంకా అవ్వలేదా అని అడుగుతున్నారు.
అదంతా ఫేక్ ఉంటుంది మేడం.
లేదు ఫ్రెండ్స్, ఇంకా మా ఛానల్ మానిటైజేషన్ అయితే ఇంకా అవ్వలేదు. చాలామంది అడిగారు, వాళ్ళకి కూడా రిప్లై ఇస్తున్నాను. ఇంకా కాలేదు. ఇంకా మీ దగ్గర ఎట్లాంటి వీడియోస్ కావాలో కూడా మీరు కొంచెం సజెస్ట్ చేయండి. మా వీడియోస్ ఎలా వస్తున్నాయో కూడా చెప్పండి. సో మా లాంగ్ వీడియోస్ తీయకపోవడానికి రీజన్ ఏంటంటే మా ఫోన్ కెమెరా క్లారిటీ లేదు. మన ఉన్న నార్మల్ ఫోన్స్ ఉంటాయి కదా, దాని నుండే మేమైతే షూట్ చేస్తున్నాము. ఫోన్ క్లారిటీ కూడా పెంచే వరకు లాంగ్ వీడియోస్ పెట్టొద్దు అనుకుంటున్నాం, కానీ ఇప్పటికే 4 మంత్స్ అయిపోయింది. వచ్చినంతలో పెట్టేసేయాలి. ఇంకా ఫోన్ క్లారిటీ పెంచుదామని కూడా అనుకుంటున్నాము. కెమెరా కానీ ఐఫోన్ కానీ తీసుకున్న తర్వాత ఇంకా ఫోన్ క్లారిటీ పెంచుదాము. అప్పటి వరకు మాత్రం కొంచెం ఎట్లా వచ్చినా కానీ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. ఎక్కడ స్కిప్ చేయకుండా మా వీడియోస్ మొత్తం చూడండి. ఇంకా ఈ వీడియోస్ గురించి మా అత్తమ్మ, మా ఆయన మేమైతే అసలు సక్సెస్ కావాలి అని కోరుకుంటుంది మా అత్తమ్మ అయితే. కొంతమంది అయితే ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేయరు. మాకైతే మా ఆయన సపోర్టు కానీ మా అత్తమ్మ సపోర్ట్ కానీ, అంటే మా డాడీ వాళ్ళకు కూడా అసలు ఇట్లా వీడియోలు తీయడం ఇట్లా నచ్చకపోయేది. ఇప్పుడు సో ఇట్లా తీస్తున్నందువల్ల వాళ్ళందరి సపోర్ట్ వల్లనే నేను ఇట్లా వీడియో తీయడానికి మీ అందరు ముందుకు వస్తున్నాను. వాళ్ళందరు సపోర్టింగ్ లేకపోతే మాత్రం నేను అసలు ఇక్కడ వరకు వచ్చేదాన్నే కాకపోయేది. మేము అందరు బాగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ ఇంకా మీరు కూడా అందరు చాలా బాగా సపోర్ట్ చేయాలా, మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అది ఇంకొంచెం ఉడకాలి. ఆలోపు మనం చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అంటే హైట్ ఎంత ఉందో కొలుచుకుంటున్నాను.
ఎంత ఉందా మేడం?
ఇక్కడ పైన 6 పాయింట్ అది. నువ్వు నీ పైనకి 6 పాయింట్ ఎంత?
6.2, 6.2,
5.3,
5.4, 6,
5.6, 6.2.
5.
ఇది బాక్సులు పెట్టేసుకుని కొన్ని గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు కడిగేసుకున్నాను అనుకో. మా ఆయన రెడీ అయ్యేలోపు నా పని అయితే కంప్లీట్ అయిపోయింది, వంట కూడా అయిపోయింది. చూడండి, 8 o'clock లేచి నేను ఇంతవరకు స్నానం చేసుకొని ఇప్పుడు స్నానానికి ఫ్రెండ్స్. మళ్ళీ కొన్ని వంట చేస్తే ఎన్ని గిన్నెలు అవుతాయో మాకు.
అందుకని మాకు నైట్ టైంలోనేమో వెలుతురు రాదు, క్లారిటీ ఉండదు. డే టైంలో ఎండ వల్ల క్లారిటీ పోతుంది. అసలు ఎప్పుడు తీయాలో కూడా అర్థమవుతుంది. మస్తు ఫోకస్ వస్తుంది, ఎందుకంటే గ్లాస్ కదా, ఎండ మొత్తం డైరెక్ట్ ఇంట్లోకే కొడుతుంది. పైన స్నానం చేసి చేసుకున్నాను. లేదా? ఆ? వీడియో వచ్చి పని లేదా? బాక్స్ పెట్టేసిన అందుకని.